హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి రెండు మీటర్ల ముక్కలండి. ఇవి మీటర్ మీటర్ ముక్కలు వస్తాయి. అయితే ఇవి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ముక్కలు చాలా వరకు అమ్మామండి. అయితే ఎప్పుడైనా కూడా మొన్నటిదాకా వచ్చేసరికి రెండు మీటర్లు ఒకటే స్ట్రైట్ ముక్క వచ్చేది. ఇప్పుడు వచ్చేసరికి సింగిల్ సింగిల్ మీటర్ వస్తుందండి. రెండు వస్తాయి, సింగిల్ సింగిల్ వస్తుంది, బారు ముక్క వస్తుంది. ముక్క అయితే రెండు మీటర్లకు తగ్గనే తగ్గదండి. ముక్క ప్రతి ముక్క కూడా టాప్కి అయ్యిద్ది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఫిఫ్టీ రూపీస్ అండి. డోలా వస్తుంది, మ్యాష్మెలో జార్జెట్ వస్తుంది, సీక్వెన్ వర్క్ వస్తుంది. ఒక్కోటి ఒక్కొక్క స్టైల్లో వస్తుందండి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి ముక్క ఏదైనా ఒక ముక్క ఫిఫ్టీ రూపీస్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. యాభై రూపాయలండి, ఓన్లీ యాభై రూపాయలండి. చాలా బాగా కొంటున్నారండి ఈ ముక్కలు. మళ్ళా వచ్చింది రీస్టాక్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ ముక్కలు అనేది రెండు మీటర్లు ఖచ్చితంగా వస్తుందండి. ఇటు నాలుగైనాను, ఇటు నాలుగు నేను కూడా పెడతాను. మ్యాష్మెలో జార్జెట్టే ఎక్కువ వస్తుందండి. ఓకేనా? మీకు ఏది కావాలన్నా పిక్ పెట్టండి. ఏవైనా కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బాగుంటాయండి ఇవి. నాకు టైం కుదరట్లేదండి. ఒకటన్నా కుట్టి వీడియో పెడదాము అంటే నాకు అస్సలు టైం కుదరట్లేదు. యాక్చువల్గా మాకు కుట్టే వాళ్ళు కూడా ఉంటారు, కానీ టైం కుదిరితే ఒకటన్నా కుట్టి ఇలా వీడియో తీసేటప్పుడు ఇలా వస్తుందండి అని పెడదామంటేనే సెట్ అవ్వట్లేదు. పెడతానండి, ఈ ముక్కలు అయిపోయే లోపల ఒక్కసారన్నా అలా వీడియో పెడతాను. ముక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. స్ట్రైట్ కటింగ్ వస్తుందండి. ఫిఫ్టీ రూపీస్ అండి, యాభై రూపాయలు ముక్క. మనం మన ఇంట్లో టైలర్లు ఉంటే మాత్రం చక్కగా ఆర్డర్ పెట్టుకోండి అండి. ఇంత అసలు చక్కగా టాప్స్ అవుతాయి. ఇప్పుడు సమ్ ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. ఏదైనా చిన్న ఊరికి వెళ్ళాలన్నా ఏదైనా గుడికి వెళ్ళాలన్నా అలాంటి వాటికి సెట్ అవుతాయండి చక్కగా. ఓకే, ఫిఫ్టీ రూపీస్కి ఏం వస్తుందండి? సరైన జాకెట్ ముక్క రావట్లేదండి నిజంగా.
బాగున్నాయి కదా ఇవి. అంబ్రెల్లా రాదు కానీ స్ట్రైట్ కటింగ్ అండి. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్ కటింగే ఎక్కువ కడుతున్నారండి. ఎక్కువ స్ట్రైట్ కటింగ్, కాస్ట్లీ టాప్స్ కూడా స్ట్రైట్ కటింగ్లోనే తీసుకుంటున్నారు. మీరు గమనించారా లేదో. ఎప్పుడు ట్రెండ్ అప్పుడేనండి. మొన్నటిదాకా అంబ్రెల్లా, ఫుల్ అంబ్రెల్లా, ఇప్పుడు స్ట్రైట్ కటింగ్, మళ్ళీ అంబ్రెల్లా వచ్చేసిద్ది. ఓకేనా? చూడండి, ఒక్కోటి ఒక్కో స్టైల్లా కుట్టించుకోవచ్చు. చిన్నపిల్లలకి లంగా జాకెట్లు కూడా సెట్ అవుద్ది. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎన్ని ఎన్ని పీసెస్ పెట్టుకుంటే షిప్పింగ్ అనేది చెప్తాను నేను అలాగా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది కదా డిజైన్. ఇది కూడా బాగుంది. యాభై రూపాయలండి, ఓన్లీ యాభై రూపాయలండి. మేము పెట్టినప్పుడల్లా ఇవి చక్కగా అయిపోతున్నాయి. Thank you అండి అందరికీ కూడా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియో మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడదాం. ఓకే, ఇంత తొందరగా ఇంతమంది వచ్చారు ఫాలోవర్స్ అంటే చాలా మీ మీ వల్లే కదండి. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాగే మంచి మంచి బడ్జెట్ ట్రెండ్లో తక్కువలో మీకు మంచి మంచి క్లాత్లు, మంచి మంచి ముక్కలు ఇస్తాను. ఓకేనా? బాగుంది కదా సీక్వెన్ వచ్చి. అయితే ఇది ఫోన్లో కొంచెం తిక్కు కనపడుతుంది, లైట్ అండి, కొంచెం లైటే వస్తుంది స్కై బ్లూ. ఓకే, యాభై రూపాయలండి. ఏమొస్తుందండి యాభై రూపాయలకి? చాలా బాగుంది కదా. ఇవాళ ఆఫర్ ఏంటో చెప్పనా? ఇవి మీరు ఆరు ముక్కలు తీసుకుంటే మూడు వందలు అవుతుంది కదా. ఓకే, ఏడు ముక్కలు వేసి పంపిస్తా. ఇవాళ ఆఫర్ అదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మూడు ఆరు ముక్కలు తీసుకున్న వాళ్ళకి ఒక ముక్క ముక్క ఒక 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 బిట్ అయితే ఎక్స్ట్రా ఇస్తానండి ఖచ్చితంగా. ఓకేనా? ఇది ఇవాళ వీటిల్లో ఇవాళ స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే ఇదండి. ఓకేనా? సిక్స్ సిక్స్ ఆరు ముక్కలు తీసుకుంటే ఖచ్చితంగా ఆరు ముక్కలు తీసుకున్న వాళ్ళకి ఒక ముక్క నేను వేసి పంపిస్తాను. అదే ఆఫర్ అండి. దీంట్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఒక యాభై రూపాయల ముక్క మీకు ఫ్రీగా వచ్చినట్టే కదండి. ఓకే, షిప్పింగ్ అనేది మామూలుగానే ఉంటుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పోయినసారి అయితే ఒకళ్ళు ఒక ముప్పై పీసులు తీసుకున్నారండి, ఒక్కళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు పాపం వాళ్ళు కూడా అనుకుంటారు కదా ఇవాళ ఆఫర్ వచ్చింది కదా అని. వాళ్ళు కానీ చూస్తున్నట్టయితే వాళ్ళకి ఇప్పుడు తీసుకుంటే వాళ్ళకి కూడా ఇస్తానండి. ఎవరికైనా కూడా ఆరు, అదిగో ఇంకో ముక్క ఉంది చూడన్నా, ఆరు ముక్కలు తీసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా ముక్క ఒక ముక్క వేస్తాను. ఇవాళ అదే ఆఫర్ అండి. వీటిల్లో లాభం ఏమి ఉండదు పెద్దగా. ఓకే, thank you అండి.